హాయ్ అండి, ఇప్పుడు నేను మీకు హత్య అనే కథ వినిపిస్తున్నాను. ఈ కథని వ్రాసింది, మీకు వినిపిస్తున్నది మీ సత్య. కారులో నుండి దిగుతూ thank యూరా అన్నాడు విక్రమ్. దీనికి thanks ఎందుకు, it's okay అంటూ తను కారు దిగి వాళ్ళింటి గేట్ తీసుకుని మళ్ళీ కారెక్కి లోపలికి పోనిచ్చాడు సందీప్. వాళ్ళిద్దరూ మంచి స్నేహితులు, ఒకే కంపెనీలో ఉద్యోగం చేస్తున్నారు. పక్కపక్క ఇళ్లల్లో ఉంటారు. కంపెనీ పని మీద క్యాంపుకి వెళ్ళి ఆ రోజే తిరిగి వచ్చారు. పక్కింటి గేటు తీసుకుని లోపలికి వెళ్ళాడు విక్రమ్. ఇంటి తాళం తీసుకుని లోపలికి వెళ్ళి ఫ్రెష్ అయి ఆఫీస్ బ్యాగ్తో గబగబా కారు దగ్గరకు వస్తూ డిక్కీలో నుండి కనిపిస్తున్న చున్నీ చూసి డిక్కీ ఓపెన్ చేశాడు. అక్కడ కనిపించిన దృశ్యం చూసిన వెంటనే అతని కళ్ళు పెద్దగా అయ్యాయి. 4 అడుగులు వెనక్కి వేసి డిక్కీలో పడుకుని ఉన్నట్టు ఉన్న అమ్మాయిని చూస్తూ గట్టిగా అరిచాడు. అతని అరుపుకి పక్కింట్లో నుండి సందీప్, అతని భార్య రాధిక ఇద్దరు గేటు తీసుకుని లోపలికి వస్తూ ఏమైంది అన్నారిద్దరూ ఒకేసారి. వాళ్ళని చూస్తూ చెయ్యి కారు వైపు చూపించాడు. ఇద్దరూ దగ్గరికి వెళ్ళి అలా చూస్తూ ఉండిపోయారు. ఈ అమ్మాయి మన ఆఫీస్ స్టెనో రంజిత కదా అన్నాడు సందీప్. రాధిక భర్త వైపు చూస్తూ ముందు అర్జెంటుగా పోలీసులకు ఫోన్ చేయండి అంది. విక్రమ్ ఫోన్ తీసి పోలీసులకి ఫోన్ చేశాడు. సార్, నా పేరు విక్రమ్. నేను రాధానగర్లోని అనురాధ విల్లాస్లో ఉంటున్నాను. నా ఫ్లాట్ నెంబర్ 20. నేను 2 రోజులుగా క్యాంపుకి వెళ్ళాను, ఇంట్లో లేను. ఈరోజే వచ్చాను. నేను ఆఫీస్కి వెళ్ళడానికని కారు తీస్తూ డిక్కీలో నుండి కనిపిస్తున్న చున్నీ చూసి ఓపెన్ చేస్తే దాంట్లో ఒక అమ్మాయి శవం ఉంది. ఆ అమ్మాయి మరెవరో కాదు, మా ఆఫీస్లో మాతో పాటు వర్క్ చేస్తున్న అమ్మాయే అన్నాడు. సరే మేము వస్తున్నాం అంటూ ఉండగానే కాలు కట్టయింది. అసలు ఈ అమ్మాయి ఇక్కడికి ఎలా వచ్చింది అంది రాధిక విక్రమం చూస్తూ. అదే నాకు తెలియట్లేదు. నేనైతే శోభని వాళ్ళ అన్నయ్య ఇంటి దగ్గర దింపేసి వచ్చాను. ఆ తర్వాత మళ్ళీ కారు తీయలేదు. క్యాంపుకు వెళ్తూ కూడా సందీప్ కారులోనే వెళ్ళాం. ఇద్దరూ 2 రోజులుగా ఇక్కడ లేం కదా అన్నాడు. నీకేమైనా ఎక్కువ క్లోజ్గా పరిచయమా? మీ ఇంటికొచ్చి ఎందుకు చనిపోయినట్టు అంది. పోలీసులు వచ్చి అడుగుతారు అనుకునే ప్రశ్నలన్నీ నువ్వు అడుగుతున్నావు, వాళ్ళు ఇంకేం అడుగుతారో అన్నాడు విక్రమ్. అలా కాదన్నయ్య, మామూలుగా అందరికీ వచ్చే ఆలోచనలేవి. కమ్యూనిటీలోకి అనుమతి లేకుండా ఎవరికి రానివ్వరు. అలాంటిది ఇక్కడికి వచ్చి తాళం వేసి ఉన్న మీ ఇంట్లో కార్ డిక్కీలో తను పడుకుని ఎలా చనిపోతుంది అంది. ఇంతలో పోలీసులు వచ్చి మొత్తం అంతా చెక్ చేసి విక్రమ్ సందీప్తో కలిసి ఆ రోజే ఊరు నుండి వచ్చినట్టు నిర్ధారణ అవడంతో అదంతా పరిశీలించి ఇది తేలే వరకు ఊరు వదిలి వెళ్ళొద్దని కారు సీజ్ చేసి శవాన్ని పోస్ట్మార్టంకు తీసుకుని వెళ్ళిపోయారు. ఫోన్ చేసి భార్యకు విషయం అంతా వివరించాడు. పిల్లల్ని తల్లి దగ్గర వదిలి అప్పటికప్పుడు బయలుదేరి వచ్చేసింది విక్రమ్ భార్య శోభ.
పోస్ట్మార్టం రిపోర్ట్లో వీళ్ళు ఏ రోజైతే ఊరికి బయలుదేరారో ఆ రోజే చనిపోయినట్టుగా ఉంది. అంటే చంపేసి డిక్కీలో పెట్టి ఏమీ తెలియనట్టు ఊరికి వెళ్ళిపోయాడు అని విక్రమ్ని అరెస్ట్ చేశారు. ఆ అమ్మాయిని ముందు రోజు ఆఫీస్లో చూడడమే, దీని గురించి నాకు తెలీదు అని మొత్తుకున్న సాక్ష్యాలన్నీ విక్రమ్కి వ్యతిరేకంగానే ఉన్నాయి. రంజిత అపార్ట్మెంట్లోకి ఎంటర్ అవడమే కూడా విక్రమ్ ఇంటికి వెళ్తున్నట్టుగా నోట్ చేసి వచ్చింది. విక్రమ్ పోలీస్ కస్టడీలోనే ఉన్నాడు. రాధిక శోభ దగ్గరకు వచ్చి కూర్చుంటూ, నీకేమనిపిస్తోంది? మీ ఆయనే చేశాడనిపిస్తోందా అంది. నాకేం అలా అనిపించట్లేదు, ఎవరో కావాలని మా ఆయన్ని ఇరికించాలని చూస్తున్నారు అంది శోభ. పెళ్ళాలు ఇలా అమాయకంగా ఉండడం వల్లే మొగుళ్ళ ఆటలు అన్నీ సాగుతున్నాయి. అతను వెళ్ళే 2 రోజులు 3 రోజుల క్యాంపుకి నిన్ను మీ అన్నయ్య వాళ్ళ ఇంట్లో దించాలా? మా ఆయన మీ ఆయన కలిసే వెళ్ళారుగా. మా అన్నయ్య కూడా ఈ ఊర్లోనే ఉంటున్నాడు. మరి మా ఆయన ఎందుకు నన్ను దింప వెళ్ళలేదంటావు అంది. మా ఆయన కావాలని నన్ను దింపలేదు, నేనే వదిన రమ్మందని అక్కడికి వెళ్తానని గొడవ చేసి వెళ్ళాను అంది శోభ. ఇలా మాట్లాడి నా నోరు మోయించగలమేమో. పోలీసులు అనుమానం నుండి నీ మొగుడిని తప్పించలేవు, నాకెందుకమ్మా, నేను వెళ్తాను అంటూ వెళ్ళిపోయింది రాధిక. ఇలా ఊరుకుంటే కాదు, నా మొగుడు నిర్దోషత్వాన్ని నేనే నిరూపించుకోవాలి అనుకుని వెతుక్కుంటూ ఆ అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళింది. ఒక పెద్దావిడ తలుపు తీసింది. మీరు రంజిత తల్లిగారా? అమ్మా, మీతో కొంచెం మాట్లాడాలి. నేను మీ కూతుర్ని చంపాడు అని భావిస్తున్న విక్రమ్ భార్యని. మాట పూర్తి కాకుండానే, ఏమ్మా మీ ఆయన నన్ను కూడా చంపేయమన్నాడా అంటూ తలుపులు వేసేసింది. అమ్మా, నా భర్త ఏంటో నాకు తెలుసు, పరాయి వాళ్ళని వాడుకునే టైపు కాదు. మీరు చెప్పండి, మీ అమ్మాయి కూడా పెళ్ళైన వాడిని నమ్మి అతనికి తన జీవితాన్ని అర్పించిందని మీరు నమ్ముతున్నారా? ఏదో జరిగిందమ్మా, ఖచ్చితంగా నేను కనిపెడతాను. నా భర్త నిర్దోషని నిరూపించుకుని తీరుతాను అంటూ వెనక్కి తిరిగింది. ఆమె తలుపులు తీసి, ఇప్పుడు నీకేం కావాలి అంది విసుగ్గా. నేను మీ అమ్మాయి గది ఒకసారి చూస్తాను అంది మళ్ళీ దగ్గరికి వస్తూ. అమ్మాయి వస్తువులు పోలీసులన్నీ చూసి వారికి ఉపయోగపడతాయి అనుకున్నవన్నీ పట్టుకుని వెళ్ళిపోయారు. ఇంకేం లేవక్కడ నువ్వు చూడటానికి అంది. అయినా అమ్మా, ఒకసారి చూస్తాను, ఏదో ఒక ఆధారం దొరక్కపోదు అంది ఆశగా. నీ భర్తని నిర్దోషిగా నిరూపించుకుంటావో లేదో నాకు తెలీదు, కానీ నా కూతుర్ని చంపింది ఎవరో నాకు తెలియజేస్తావని నమ్మకం కలిగింది, అందుకే నీకు అనుమతిస్తున్నాను అంది. లోపలికి వెళ్ళి ఆ రూంలోకి వెళ్ళింది. పోలీసులు అన్నీ వెతకడంతో కొంచెం చిందరవందరగా అయిన రూమ్ పొందిగ్గా అమర్చినట్టుంది.
ముందు బీరువా ఓపెన్ చేసి తన బట్టలన్నీ చూస్తోంది. చీరల మధ్యలో ఒక కవరు. అక్కడే కూర్చుని ఆ కవర్ ఓపెన్ చేసింది. నిన్నేమని సంబోధించాలో తెలియట్లేదు. నీకు సందీప్తో లవ్ అఫైర్ ఉందా? సిగ్గుందా నీకు? అతనికి పెళ్ళయిందని తెలిసి అతనితో లవ్ అఫైర్ పెట్టుకుంటావా? నువ్వు పురుగులు పడిపోతావు, మామూలుగా పోవు. మర్యాదగా చెప్తున్నాను, వాడిని వదిలేయ్, లేదా ఆ జాబ్ వదిలేసి వెళ్ళిపో. లేదంటే పర్యవసానం చాలా దారుణంగా ఉంటుంది. చదివాక ఈ లెటర్ని చింపి పడేయ్. నీ తల్లి ఎవరైనా చూస్తే నీ పరువే పోతుంది. సిగ్గులేనిదానా, నీది ఒక జన్మేనా? అంతే. ఇక కింద సంతకం అది ఏం లేదు. అది చదివి ఆ అమ్మాయి ఎంత బాధపడి ఉంటుందో ఆ పేపర్ చూస్తేనే అర్థమవుతుంది. దాని మీద కన్నీటి చుక్కల ఆనవాళ్లు. సందీప్ గురించి రాసింది అంటే సందీప్ భార్య అయి ఉంటుందా? ఈ హ్యాండ్ రైటింగ్ తందేనా అనిపిస్తోంది శోభకి. ఆవిడ లోపలికొచ్చింది. ఆ ఉత్తరం ఆవిడ చేతిలో పెట్టింది శోభ. ఇది ఎప్పుడొచ్చింది? దీని గురించి నాకు తెలీదు అంది ఉత్తరం చదువుతూ. హ్యాండ్ రైటింగ్ ఎవరిదో తెలుసుకుంటే ఖచ్చితంగా హంతకులు ఎవరో చెప్పగలుగుతాం. సందీప్ మా ఇంటి పక్కనే ఉంటారు. మా ఆయన సందీప్ ఇద్దరు ఫ్రెండ్స్. వీళ్ళిద్దరూ కూడా మీ అమ్మాయి పనిచేస్తున్న ఆఫీసులోనే పనిచేస్తున్నారు. మీరు ఏమీ అనుకోనంటే ఇది నిజమయ్యే ఛాన్స్ ఉందా? మీ అమ్మాయి సందీప్ని ఇష్టపడుతోందా అంది శోభ. లేదు, అలా ఎప్పటికీ జరగదు. ఎందుకంటే నా కూతురేంటో నాకు తెలుసు. అది అమర్ అనే వ్యక్తిని ఇష్టపడుతోంది. అతను జాబ్ నిమిత్తం దుబాయ్ వెళ్ళాడు. వచ్చాక ఇద్దరూ పెళ్లి చేసుకోవాలనుకున్నారు. అతన్ని ప్రేమించాక ఇలాంటి వేషాలు నా కూతురు వేయదు. ఎవరో వాళ్ళిద్దరినీ అపార్థం చేసుకుని దాన్ని చంపేసి ఉంటారు అంది. అమ్మా, ఈ లెటర్కి నేను ఒక ఫోటో తీసుకుంటాను. ఈ లెటర్ ఇంకా పోలీసులకు ఇవ్వకండి. నేను ఒక చిన్న క్లారిఫికేషన్ తీసుకున్న తర్వాత మీరు ఇది పోలీసులకు ఇవ్వండి అని ఆ లెటర్ని ఫోన్లో ఓ ఫోటో తీసుకుంది. ఆ ఇంట్లో నుండి బయటకు వచ్చేసింది. తిన్నగా ఇంట్లోకి వెళ్ళిపోయి స్టవ్ వెలిగించి వంట చేస్తూ నూనె చేతి మీద పడేలా చిందించుకుంది. చూపుడు వేలు మీద రెండు నూనె చుక్కలు పడి బొబ్బలు వచ్చాయి. స్టవ్ ఆఫ్ చేసి పక్కింటికి వెళ్ళి, రాధిక, నాకు ఒక చిన్న సాయం చేస్తావా? నూనె చేతి మీద పడింది, రాయలేకపోతున్నాను. అమ్మమ్మకి ఒక ఉత్తరం రాయాలి, కొంచెం రాసి పెడతావా అంది శోభ. ఫోన్ చేస్తే సరిపోయేదానికి ఉత్తరం ఏంటి? ఈ రోజుల్లో కూడా ఉత్తరాలు చదివేవాళ్ళు ఉన్నారా అంది రాధిక. అమ్మమ్మ దగ్గర ఫోన్ లేదు, పక్కింటి వాళ్ళకి చేసి చెప్పాలి. ఇలాంటి విషయం పక్కింటి వాళ్ళకి ఎలా చెప్తాను? అందుకే పోస్ట్ చేద్దామని. స్పీడ్ పోస్ట్ చేస్తే 2 రోజుల్లో వెళ్తుంది కదా, కొంచెం రాసి పెట్టవా ప్లీజ్ అంది. అసలు మా ఆయన నీతో మాట్లాడను కూడా మాట్లాడొద్దన్నాడు తెలుసా? సరేలే, ఏం చేస్తాం, ఇంట్లో వద్దు, బయట కూర్చో, నేను అక్కడికి వస్తాను అంది. మాట్లాడకుండా వచ్చి అరుగు చివరన కూర్చుంది శోభ. ఇంట్లో నుండి లెటర్ ప్యాడ్ తీసుకుని వచ్చి చెప్పు అంది రాధిక. అమ్మమ్మ, ఈ పాటికి నీ విషయం తెలిసే ఉంటుంది.
నువ్వు ఏమీ కంగారు పడకు, నీకు కూడా తెలుసు మా ఆయన ఎలాంటివాడో. నిజం ఎప్పటికైనా బయట పడుతుంది. ఈలోపు అపవాదిని మనం మొయ్యాల్సి వస్తుంది. నువ్వు దిగులు పడి నీ ఆరోగ్యం చెడగొట్టుకోకు. మర్యాద లేని మాటలను విని అలవాటు చేసుకోవడం నేర్చుకో. తొందరలోనే మనం ఈ ఆపద నుండి బయటపడతాం. అంతవరకు ఓర్చుకో అమ్మమ్మ అంది శోభ. చెప్పింది రాసి లెటర్ చింపి చేతికిచ్చి, వేలిముద్ర వేస్తావో సంతకమే పెడతావో ఇదిగో అంటూ లోపలికి వెళ్ళి తలుపేసుకుంది రాధిక. ఇంటికొచ్చి ఆ లెటర్ని ఫోటో తీసి దాన్ని ఆ లెటర్ ఫోటోలో ఉన్న లెటర్తో కంపేర్ చేసుకుంది. రైటింగ్ ఒకటే, అనుమానం లేదు. ఖచ్చితంగా రాధికే చేసింది. ఫోన్ చేసి, అమ్మా ఆ లెటరు పోలీసులకి ఇచ్చేయండి, హంతకులు దొరికినట్టే అంది రంజిత తల్లితో. ఆవిడ పోలీసులకు ఫోన్ చేసి, నా కూతురు చీరమడతల్లో ఈ లెటర్ దొరికింది అంటూ ఆ లెటర్ ఇచ్చింది. సందీప్కి దూరంగా ఉండమని వ్రాశారు అంటే అతని తరపు వాళ్లే అతనితో మాట్లాడాలని ఇంటికొచ్చారు పోలీసులు. రాధిక తలుపు తీసి, ఏంటి పక్కింటికి వెళ్ళబోయి మా ఇంటికి వచ్చారా అంది. లేదమ్మా, సందీప్ లేరా అన్నాడు ఎస్ఐ. ఎందుకు లేరు, ఉన్నారే. మా వారికి దీంతో సంబంధం లేదండి, ఇద్దరూ ఒకటే ఆఫీసు, పక్క పక్కన ఉంటారంతే. అతని అమ్మాయిల పిచ్చితో మా ఆయనకి సంబంధం లేదు అంది. నువ్వుండు, చెప్పండి సార్ అన్నాడు సందీప్ లోపల నుండి బయటకొస్తూ. మీరు రంజిత ఇద్దరూ ప్రేమించుకుంటున్నారా అన్నాడు ఎస్ఐ. అయ్యో అలాంటిదేం లేదండి, నాకు ఆ అమ్మాయికి ఏ సంబంధం లేదు. ఆ అమ్మాయి చాలా మంచి అమ్మాయి, అలాంటి అమ్మాయి కాదు అసలు అన్నాడు సందీప్. అలాంటి అమ్మాయి కానప్పుడు మరి ఇదేంటి అంటూ ఉత్తరం అతని చేతిలో పెట్టాడు. అది చదివి, అయ్యో మా ఇద్దరిని అనుమానించారా? లేదు, ఆ అమ్మాయి చాలా మంచిదండి, ఇలాంటి వాటికి బాగా దూరం. తను ఆల్రెడీ ఇంకొక అబ్బాయిని ప్రేమిస్తోంది. అతను జాబ్ నిమిత్తం దుబాయ్ వెళ్ళాడు. వచ్చాక ఇద్దరు పెళ్లి చేసుకోవాలనుకున్నారు. వాళ్ళు తొందరలో పెళ్లి చేసుకోబోతున్నారు కూడా అన్నాడు సందీప్. ఈ రైటింగ్ ఎవరిదో చెప్పగలరా అన్నాడు ఎస్ఐ పరిశీలనగా చూస్తూ. ఏమోనండి, నాకు తెలీదు అన్నాడు. అలా అనడంలోనే అతనికి ఏదో తెలుసు అనిపించింది ఎస్ఐకు. అమ్మా మీరు ఒకసారి ఇలా రండి, కొంచెం ఈ ఉత్తరం చూసి ఈ రైటింగ్ ఎవరిదో చెప్పగలుగుతారా అన్నాడు రాధిక వంక చూస్తూ. వచ్చి ఆ ఉత్తరం తీసుకుని చదివి ఆ విషయం అప్పుడే తెలిసినట్టు, ఏంటి మీకు అమ్మాయికి సంబంధం ఉందా? ఈ విషయం నాకు తెలీదే అంటోంది. ముఖంలో బెదురు కనిపిస్తోంది. అది తెలియకపోయినా పర్లేదులేమ్మా, ఎందుకంటే ఆల్రెడీ అమ్మాయి చనిపోయింది కదా. ముందు ఈ హ్యాండ్ రైటింగ్ ఎక్కడైనా చూసినట్టుందా అన్నాడు. లేదండి, నేను ఎప్పుడూ చూడలేదు అంటూ అప్పుడే అక్కడికి వచ్చిన విక్రమ్ భార్య, చేతిలోని ఉత్తరం చూసి, ఇప్పుడు కానీ ఈ ఉత్తరం చూపించిందంటే రైటింగ్ ఒకటే అని తెలిసిపోతుంది అనుకుని తనకి ఎదురుకు వెళ్ళి, ఏమైంది మళ్ళీ వచ్చావు, ఉత్తరం పోస్ట్ చేయలేదా అంది వెనకున్న పోలీసులంక చూస్తూ. లేదు, ఇంకొక మాట రాయాలి, రాసి పెడతామని అంది. ఇప్పుడు కాదులే, ఇంట్లో పోలీసులున్నారు, తర్వాత చూద్దాం, నువ్వెళ్ళు, తర్వాత వస్తాను, నేను మీ ఇంటికొచ్చి రాస్తాను అంది గబగబా. ఏంటమ్మా అది, ఒకసారి ఇటు ఇవ్వండి అని కానిస్టేబుల్ దగ్గరకు వచ్చి శోభ చేతిలోని ఉత్తరం తీసుకుని చూసి, ఇది ఎవరు రాశారు, ఈ రైటింగ్ ఎవరిది అన్నాడు. తనదేనండి, నా చెయ్యి కాలింది, తనతో ఉత్తరం రాయించుకున్నాను అంది ఏమీ తెలియనట్టు. అది పట్టుకుని వెళ్ళి ఎస్ఐకి చూపించాడు. తీసుకుని చూసి రెండింటినీ ఫోటో తీసి ఎవరికో పంపించారు. రెండు ఉత్తరాల్లోనూ రైటింగ్ ఒకటే అని మెసేజ్ వచ్చింది. మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం అన్నారు బేడీలు వేస్తూ లేడీ కానిస్టేబుల్. నాకు దీనికి ఏ సంబంధం లేదు, నేనెందుకు రాస్తాను, ఆ అమ్మాయి ఎవరో నాకు తెలీదు అంది రాధి. ఎందుకు తెలీదు, మీరే కదా విక్రమ్ ఇంటి గేటు తీసుకుని అక్కడ వెయిట్ చేయమని చెప్పారు అన్నాడు చీకట్లో బాణం వేస్తూ ఎస్ఐ. తనే ఇంటికి వచ్చి విక్రమ్ గురించి అడిగింది. నేను లేరు, ఇద్దరూ కలిసి బయటికి వెళ్ళారని చెప్పానంతే. నేను నా ఇంట్లోకి వచ్చేశాను, ఎటు వెళ్ళిందో నేను చూడలేదు అంది బెదురుగా. సరే, ఈ మాటలు స్టేషన్కి వచ్చి చెప్పండి అన్నాడు ఎస్ఐ ముందుకు వెళ్తూ. ఏమండి చూడండి, వీళ్ళు నన్ను రమ్మంటున్నారు, నాకేంటి సంబంధం? ఉంటే మా ఆయనకుందేమో, ఎందుకంటే మా ఆయన గర్ల్ ఫ్రెండ్ అమ్మాయి అంది రాధిక. మీరు నడవండమ్మా అంది లేడీ కానిస్టేబుల్ ఆవిడ చేయి పట్టుకుని. నువ్వు కానప్పుడు నీకు భయమేముంది, వెళ్ళు, నువ్వు కాదని నిరూపిస్తే వాళ్లే వదిలేస్తారు అన్నాడు సందీప్ అయోమయంగా. ఎక్కువ మాట్లాడితే చుట్టుపక్కల వాళ్ళందరూ చూస్తారని మాట్లాడకుండా పోలీసులతో వెళ్ళిపోయింది. తర్వాత రోజు విక్రమ్ ఇంటికి రావడం చూసి సందీప్ వాళ్ళ ఇంటికి వెళ్ళి శోభన్ చూస్తూ, ఏమైందమ్మా, నీకెందుకు వచ్చింది అనుమానం అన్నాడు సందీప్. నేను రంజిత ఇంట్లో లెటర్ చూశానన్నయ్య, లెటర్ రైటింగ్ రాధికదే అని నాకు అర్థమైంది, అందుకే ప్రూఫ్ కోసం ఈ లెటర్ కూడా రాయించాను. మీ ఇద్దరినీ తను అనుమానించి చంపేసినట్టుంది. పోలీసులు తీసుకువెళ్ళి వాళ్ళ స్టైల్లో అడిగితే వెంటనే మొత్తం వివరించిందట. నా భర్త తరచూ ఫోన్లో ఎవరో అమ్మాయితో మాట్లాడడం నేను విన్నాను, వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో అర్థం కాలేదు. చాటుగా అతనికి ఫోన్ చెక్ చేశాను, రంజిత అని ఉంది. తను వాళ్ళ ఆఫీస్లోనే పనిచేస్తోందని తెలుసు. వాళ్ళిద్దరి మధ్య ఏముందో అని అనుమానం మొదలైంది. ఆఫీస్లో అటెండర్ని కలిసి అతనికి డబ్బులిచ్చి వాళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారు అన్నీ నాకు చెప్పాలని చెప్పాను. అతను చెప్పడం వల్లే వాళ్ళిద్దరి మధ్యన అక్రమ సంబంధం ఉందని తెలిసింది. అందుకే ఇక సహించలేక లెటర్ రాశాను. ఆ అమ్మాయి దాన్ని చింపేసి ఉంటుంది అనుకున్నాను. నా ఉత్తరాన్ని కూడా పట్టించుకోలేదు. వీళ్ళిద్దరూ క్యాంపుకు వెళ్తూ ఉంటే వచ్చేటప్పుడు ఆమెకేదో గిఫ్ట్ తీసుకురావాలని చెప్పిందట.
మా ఆయన తెస్తానని మాటిచ్చారట. అటెండర్ ఫోన్ చేసి చెప్పాడు. వెళ్తున్నప్పుడు నేను అడిగాను గిఫ్ట్ తెమ్మని. దానికి ఆయన నేను వెళ్తుంది ఆఫీస్ వర్క్ మీద, షాపింగ్ కాదు అన్నారు. దానికైతే తెస్తారు, నాకైతే తేరా అనిపించింది. ఆయన వచ్చేలోపు తనని అడ్డు తొలగించుకోవాలి అనుకున్నాను. అందుకే ఫోన్ చేసి నాకు ఒక సహాయం కావాలి, అర్జెంటుగా వచ్చి కలవమని కోరాను. దానికి ఆమె ఇష్టపడలేదు. కానీ సందీప్ గురించి నిజం నీకు చెప్పాలి, నీకు సందీప్కి దూరంగా ఉండు అని ఉత్తరం వచ్చింది కదా, అది ఎవరు రాశారో కూడా నాకు తెలుసు, అతను నీకు హాని చేస్తున్నాడు అని చెప్పాను. దాంతో ఆమె వచ్చింది. అప్పటికే సందీప్ విక్రమ్ ఇద్దరు బయలుదేరి వెళ్ళిపోయారు. సందీప్ వాళ్ళ ఇల్లు తాళం, కారు తాళాలు నా దగ్గరే ఉన్నాయి. తను రావడం లేట్ అయితే శోభ వస్తే ఇమ్మని నాకు ఇచ్చాడు. మాట్లాడదాం కూర్చోమని మా ఇంటికి తీసుకువెళ్ళాను. ఎంత అడిగినా నా భర్తని తను ప్రేమించలేదనే చెప్పింది. తను కోపంగా వెళ్ళిపోతుంటే నేనే సారీ చెప్పి నన్ను క్షమించమన్నాను. తను సరే అని వెళ్తుంటే కాఫీ తాగి వెళ్ళమని బ్రతిమాలి విషం కలిపిన కాఫీ ఇచ్చాను. తను పడిపోయాక ఊపిరాడకుండా చేసి చంపేసి మా గోడ మీద నుండి విక్రమ్ ఇంట్లోకి గెంటేసి అటు వెళ్ళి డిక్కీలో పడుకోబెట్టాను. అది విక్రమ్ మీదకి పోతుందనుకున్నాను, తిరిగి మళ్ళీ నా దగ్గరకు వస్తుందనుకోలేదు అని చెప్పిందట. దాంతో ఆమెను అరెస్ట్ చేసి విక్రమ్ను వదిలేశారు. సందీప్కి ఇదంతా చాలా ఆశ్చర్యంగా ఉంది. కొంచెం కూడా అనుమానం రాలేదు. ఎప్పుడు నన్ను అడగను కూడా అడగలేదు. చంపే వరకు ఎందుకు వెళ్ళిందో అర్థం కాలేదు అన్నాడు. అదే పోలీసులు కూడా అడిగారట. అటెండర్ చెప్పాడని చెప్పిందట. ఇదంతా చేసింది అటెండర్. వీళ్ళ మధ్య ఏమీ లేకపోయినా అతను ఇదంతా కల్పించి ఆమెకు చెప్పి, మధ్య ఏమీ లేకపోయినా అతని డబ్బు కోసం అంతా కల్పించి ఏదో ఉన్నది అన్నట్టు క్రియేట్ చేశాడు. ఆమె మనసు విరిచేలా చేశాడు. ఇవన్నీ రాధిక నమ్మి అతనికి అడిగినంత డబ్బు ఇచ్చేది. అటెండర్ను కూడా అరెస్ట్ చేశారు. వాడు ఆవిడ అలా భర్త మీద కల్పించి చెప్తే డబ్బులు ఇచ్చేది, అందుకే అలా చేశాను అని ఒప్పుకున్నాడట అంది శోభ. అటెండర్ స్వార్థానికి ఒక నిండు ప్రాణం బలయ్యింది. ఈ కథపై మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.